చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
అట్లా నిలబడుకోనా? నిలబడుకో. ఉమ్.
వారి జత ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని మీ బహుమతిని మీరు వచ్చి త్వరగా వచ్చి మీ బహుమతి స్వీకరించాలి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లేయ్.
మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వారు. వారి జత ఐదు వేల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని ఇద్దరు కూడా సమానంగా రైతు సోదరుల యొక్క జతలు సమానంగా లాగి ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత, జంకుల సహస్ర యాదవ్ గారు, కంబైన్స్ కల్లగుట్ట దానయ్య గారు, అడవి దేవరపల్లి, నల్గొండ జిల్లా కంబైన్ జత నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత కూడా సమానంగా ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి ఏడో బహుమతి సరిసమానంగా పంచడం జరుగుతుంది. వెంటనే వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత
అవును, మనకి మూడో బహుమతి అక్కడ రాశారు, అది తీసుకో.
ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రాధాకృష్ణ గారు, మాది మూడో బహుమతి డెబ్బై వేలు రాశారు, మాకేనా?
కొంచెం ఇటు ఇటు రండి, ఇటు ఇటు.
పైది మాకు కనపడతలేదండి, చూపు అందట్లా అక్కడ. అక్కడికి అందట్లా, ఇక్కడికే ఇక్కడే అందుతుంది మాకు. మాకు ఇటే ఇటే కనపడుతుంది.
ఓకేనండి. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సాంబశివ నర్సింగ్ హోమ్ గురజాల డాక్టర్ పులుకూరు శివనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
అయిపోలే.
ఓకే.
ఇటు చూడండి అందరు.
మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Indo Bin Industrial Limited distributor Shri Srinivasa Chemicals Macherla proprietor Kota Hanumantharao గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. వారి జత ఐదు వేల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని Janani Seeds Private Limited managing partner G M V Mallikarjunarao గారు, దాసరి శ్రీనివాసరావు గారు, డిస్ట్రిబ్యూటర్ పద్మజ సీడ్స్ గురజాల సలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు నాలుగో బహుమతి. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రం యేసుబాబు చౌదరి గారు, కొమ్మిడిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మహిమాశ్రిత బ్రోకర్ ఆఫీస్ గురజాల బిక్కి పూర్ణచంద్రరావు గారు, పూర్ణ గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన,
ఉయ్యందన తీసుకోండి ఎవరో ఒకరు.
ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
అయి పెట్టు.
ఆరో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని Shri Venkateswara cotton office Gurazala proprietor Kankupati Sudhakar బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమశెట్టి సుబ్బయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
కాదు కాదు కాదు, ఆ పిల్లడు కావాలి.
ఆరో బహుమతి సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు అడుగులు ఏడు వందల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు.
కాడమంది కాడమంది.
ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని అనేక దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ గురజాల జేసీబీ వేముల రామారావు గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదు వేల మొత్తాన్ని కూడా ఇద్దరు రైతు సోదరులు వారి జతలో సమాన దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు. జక్కుల సహస్ర యాదవ్ గారు, ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నల్లకుంట దానయ్య గారు, అడవి దేవులపల్లి, నల్గొండ జిల్లా.
ఓకే, తీసుకో శ్రీను, ఐదు వేలు తీసేసుకో.
Okay, thank you.